నమస్తే friends, welcome to Blossom channel. అమ్మవారికి, లలిత అమ్మవారికి కదంబ పూలతో మాలండి. కొంతమందికి తెలుసు, అందరికీ కూడా కదంబ పూలు అనేవి తెలియదండి. ఈ కదంబ పూలు అనేవి ఒక రకమైన చెట్టు యొక్క పువ్వులు. ఇది ఎంతో సువాసన కలిగి ఉంటాయి. ఇవి గోళాకారంగా ఉంటాయండి. చూడండి, బంతులు బంతులుగా ఉన్నట్టు ఉంటాయి. ఈ పువ్వులు లలితాదేవి పూజలో ముఖ్యంగా శ్రావణ మాసంలో లలితాదేవికి ఈ పువ్వులు పెడతారండి. ఎందుకంటే వీటిని జగన్మాతకు ఇష్టమైనవిగా భావిస్తారు. కదంబ వృక్షానికి శ్రీకృష్ణుడితో కూడా సంబంధం ఉంది. అతనికి ఇది ఇష్టమైన చెట్టు కావడంతో దీనిని హరిప్రియ అని కూడా పిలుస్తారండి. ఈ కదంబ పుష్పాలను సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కదంబ వనవాసిని, కదంబ కుసుమప్రియ అని అంటారు. లలితా సహస్రనామంలో కూడా ఆ తల్లిని ఇలా స్తుతిస్తారు. ఇది మొగ్గగా ఉన్నప్పుడు ఆకుపచ్చ బంతుల్లాగా ఉంటుంది. క్రమంగా పసుపు పచ్చగా మారిపోతాయి. అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో చూడండి కదంబ పూలమాలతో. కదంబ పూలతో అత్తరు కూడా తయారు చేస్తారు. ఒక్క బిల్వదళంతో పూజించిన శివయ్య పొంగిపోతాడు. చిన్న తులసి దళం సమర్పించగానే మహావిష్ణువు పరవశించిపోతాడు. గరికతో గణపయ్య పూజకే కళ వస్తుంది. అలానే అండి, అన్ని దేవతలకు ఇలా చేసినట్టు మన అమ్మవారికి కూడా ఈ కదంబ పుష్పాలంటే చాలా ఇష్టం. వీటి శాస్త్రీయ నామము నియోలా మార్కియా కాడంబ అని అంటారు. మరాఠీలో కదంబ అంటారు, బెంగాలీలో కదంబ అంటారు, తమిళంలో కంపం అని అంటారు.